ఈరోజు మనం జొన్న పిండి రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు జొన్న పిండి, నీళ్ళు, ఉప్పు. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని కొంచెం కాగేంత వరకు పెట్టుకోవాలి. ఆ నీరు అనేది వేడి చేసుకున్న తర్వాత అది బాగా ఉడికి ఉడికే టైంలో మనము జొన్న పిండి వేసుకోవాలి. చూడొచ్చు మీరు, జొన్న పిండి అనేది వేస్తున్నాను. ఈ స్టేజ్లో అయితే జొన్నపిండి వేసుకొని వెంటనే కలుపుకోవాలి, ఎందుకంటే మరి ఉంటలు కడుతుంది కాబట్టి వేడి నీళ్ళల్లో. చూడొచ్చు, మనం ఇప్పుడు మిక్స్ చేసేస్తా చూడండి. నేను ఒక స్పూన్ లేదంటే ఏదైనా తీసుకొని నీట్గా మిక్స్ చేసుకొని వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాల, ఎందుకంటే మరి కుక్ అయిపోతుంది కాబట్టి. జస్ట్ మనం వేడి నీళ్ళలో పిండిని వేసి కుక్ చేసుకొని పెట్టుకోవాలి అంతే. తర్వాత మనం కిందకి తీసుకొని అది జొన్న పిండినంతా నీట్గా ఇంకోసారి కలిపి కింద వేసుకొని, అంటే ఎక్కడైతే మీరు రొట్టెలు చేస్తారో ఆ ప్లేస్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయకూడదు, కొన్ని కొన్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధానంగా కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ నీట్గా మిక్స్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే ఇది సాఫ్ట్గా వచ్చేది అక్కడే. సో తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఉంటలు మనకి ఎన్ని ఉంటలు ఎన్ని రొట్టెలు కావాలో అన్ని ఉంటలు చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఈడ మూడు ఉంటలు చేసినాము చూడొచ్చు మీరు. ఇలా ఉంటలు చేసుకొని పెట్టుకొని పొడి పిండిని అంత వేసుకున్న తర్వాత పొడి పిండి మీద ఈ ఉంట పెట్టి ఒక చేత్తోనే మొత్తం రొట్టెలా కొట్టుకోవాలి. చూడొచ్చు మీరు, ఇంత చిన్న బాల్ని ఎంత పెద్ద రొట్టెగా చేస్తుంది మా అమ్మ అనేది చూడండి. ఇక్కడ కొట్టేటప్పుడు కొంచెము హ్యాండ్ అయితే పెయిన్ వస్తుంది, కానీ రొట్టె అనేది బాగుంటుంది. ఇది తీసుకున్న తర్వాత పెనం మీద వేసుకొని మనం పొడి వేసుకున్న సైడు తడి బట్టతో నీరు అనేది నీరు అనేది పూసుకోవాలా. నీళ్ళు పూసుకుంటే పిండి అనేది ఆగుతుంది. అలా వేసుకొని ఇప్పుడు మరి ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇంకో రొట్టెకి కూడా prepare చేసుకుంటాం. ఉంట చేసుకొని పెట్టుకుంటే కాదు, రొట్టె కొట్టే ముందుగాల ఇలా సేమ్ మనం పిండిని అంతా మొత్తం ఇలా ఒత్తుకున్న తర్వాత మరి రొట్టె కొట్టాలి. అలా పెట్టేసినట్టు గట్టిగా అవుతుంది. మరి పొడి పిండి చల్లుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రొట్టె పెట్టి వన్ సైడే అంత పెద్దగా అయ్యేంతవరకు కొట్టుకోవాలి. ఇది ఫస్ట్లో ఒక టూ త్రీ టైమ్స్ మీకు రాకపోవచ్చు, ఇంకా థర్డ్ టైం నుంచి మీకు ఈజీ అనిపిస్తుంది. మీరు బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్లోనే ఇంత పెద్దగా చేసే ట్రై చేద్దండి. ఎగురు చూడండి, అమ్మ ఈ స్టైల్లో ఉంది కదా, ఈ సైజులో చేస్తే చాలు. బట్ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈ పెనం సైజ్ చేసేస్తారు.
ఇవి చూడొచ్చు, రెండు వైపులా నీట్గా కాల్చుకుంటున్నాం మనం జొన్న రొట్టెని. మీరు చూడొచ్చు, జొన్న రొట్టె అనేది పొంగేది మీరు ఈ వీడియోలో చూస్తారు. మా అమ్మ జొన్న రొట్టెలు బాగా చేస్తుంది చూడండి. ఆ పొంగేది బాగా వీడియోలో తీసాను నేను. ఎంతగా పొంగుతుంది చూడండి. చపాతీలే కాదు, జొన్న రొట్టెలు కూడా పొంగుతాయి. మనం చేసే విధానం బట్టి, అంటే పిండి కలుపుకునే విధానము, కొట్టుకునే విధానం, కాల్చుకునే దాంట్లో కూడా ఉంటుంది. చూడొచ్చు మీరైతే. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మన జొన్న రొట్టె అనేది రెడీ అవుతుంది. మీరు చూడొచ్చు ఎంత బాగా పొంగుతుంది జొన్న రొట్టె అనేది. పొంగే స్టేజ్లో మీరు అనే మీరైతే ఒత్తకూడదు అండి, సైడ్స్ కోటి ఒత్తాలి. ఎందుకంటే మరి అది పొంగినది వేస్ట్ అయిపోతుంది. సో ప్లేట్లో తీసుకు.